ఎవరికన్నా ఒక కొడుకు అనగానే రాముల వారు గుర్తొస్తారు. భర్త అనగానే అమ్మాయిలందరికీ ఫస్ట్ గుర్తొచ్చేది రాముడు లాంటి భర్త కావాలి.
<laughs>
అందరికీ కృష్ణుడు వారు నచ్చుతారు, కానీ భర్త దగ్గరికి వచ్చేసరికి మాత్రం ప్రతి అమ్మాయి నాకు రాముడు లాంటి భర్తే కావాలి అని అంటారు. అలాగే ఒక అన్నదమ్ముల అనుబంధం తెలపాలన్నా, ఒక రాజు ఎలా ఉండాలని అనేదన్నా, ఇలా చాలా కోణాల్లో మనం రాముల వారిని నిదర్శనంగా తీసుకుంటూ ఉంటాం. అసలు అంత ప్రాముఖ్యత రాముల వారికి ఎలా వచ్చింది అసలు?
రాముడు స్వయంగా భగవంతుడు, విష్ణుమూర్తి యొక్క అవతారం. ఓకే. సో భగవంతుడు ఏదైనా చేశాడంటే అది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఏం చేసినా పర్ఫెక్ట్గా ఉంటుంది. రాముని అవతారంలోనే కానీ, కృష్ణ అవతారంలోనే కానీ, నరసింహుని అవతారంలోనే కానీ అన్నీ కూడా అతను ఏమి చేసినా పొల్లు కూడా అందులో ఎటువంటి తప్పు ఉండదన్నమాట. సో రాముని అవతారంలో ఒక మానవుడు, ఆదర్శమైన మానవుడు ఎలా ఉండాలి అనేది చేసి చూపెట్టారు. ఓకే. సో అందుకోసము అతను ఏమి చేసినా అది ఆదర్శంగానే ఉంటుంది అన్నమాట. ఒక అన్న ఎలా ఉండాలి పర్ఫెక్ట్గా చేసి చూపెడతారు. అలాగే ఒక స్వామి ఎలా ఉండాలి, తన యొక్క సేవకుల్ని ఎలా చూసుకోవాలి, చాలా పరిపూర్ణంగా చేసి చూపెడతారు. అలాగే రాజు ఎలా ఉండాలి, ఒక భర్త ఎలా ఉండాలి, అన్నీ కూడా. సో అందున రాముని అవతారంలో కన్ఫ్యూజన్స్ చాలా తక్కువ ఉంటాయి. ఓకే, అన్ని స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాయి. అందుకే అందరూ రాముని అవతారాన్ని అప్రిషియేట్ చేస్తుంటారు. కృష్ణుని అప్రిషియేట్ చేయాలంటే అంత సులువు కాదు. ఓకే, కృష్ణ అవతారం, కృష్ణుని మెచ్చుకోవాలి అని అంటే అసలు మనం అతను భగవంతుని మొదలు అర్థం చేసుకోవాలి. రాముడు భగవంతుని అర్థం చేసుకోకుండా అతని యొక్క కార్యాలతోనే మనకు అర్థమవుతుంది ఈయన ఆదర్శ పురుషుడు అని. సో ప్రతిదీ మనకు బాగా అర్థమవుతుంది. కానీ చాలామందికి ప్రశ్న వస్తుంది, మరి రాముడు సీతను ఎందుకు అడవిలో పంపించాడు?
ఎస్,
అందరికీ ఈ ప్రశ్న వస్తుంది.
అంటే అన్ని విషయాల్లో అంత దీనిగా ఆదర్శవంతంగా నిలిచిన రాముల వారు సీతామాత విషయంలో ఎందుకు ఇలా అనే క్వశ్చన్ అందరికీ వస్తుంది.
సో దానికి ఎన్నో రకాలుగా సమాధానం చెప్పవచ్చు. ఓకే, ఒక సమాధానం లక్ష్మీదేవి వచ్చిన శాపం వల్ల రామునికి దూరంగా ఉండాలి, దానివల్ల అలా చెప్పుకోవచ్చు. కానీ మామూలు సరళంగా చెప్పుకోవాలి అని అంటే రాముడు ఒక ఆదర్శాన్ని సమాజానికి ఇస్తున్నారు. ఒక రాజు ఎలా ఉండాలి, ఎంత పవిత్రంగా ఉండాలి, ఎక్కడ కూడా ప్రజలు రాజు గురించి చులకనగా చెడ్డగా మాట్లాడేటట్లు రాజు యొక్క ప్రవర్తన ఉండకూడదు. ఎవరు కూడా ఒక్క మాట మాట్లాడకూడదు. అతను అంటే ఇంకా అందరికీ, ఎందుకంటే అతను శాసనం చేసేవాడు. అతను ఏదైనా శాసనం చేసినాడంటే అందరూ దాన్ని మర్యాదపూర్వకంగా గౌరవపూర్వకంగా స్వీకరించాలి. కానీ రాజు మీద చులకన భావం ఉంటే అలా చేయరు. సో ఒక్కరు కూడా చులకనగా చూడకుండా ఉండాలి. అది రాముని యొక్క. సో మనకి కథలో వింటాం, ఆ యొక్క చాకలివాడు సీతమ్మ సంవత్సరం పాటు వేరే రాజు దగ్గర ఉండి వచ్చింది. సో ఆమె పవిత్రత గురించి ఆమె పవిత్రతని శంకిస్తాడు. యాక్చువల్లీ పవిత్రతని శంకించడం కన్నా కూడా సీత అలా సంవత్సరం పాటు బయట ఉండొచ్చింది, ఆమెని ఉదాహరణగా తీసుకొని లోకంలో ఉండే స్త్రీలు కూడా అలా చేస్తే ఆ లోకంలో ఏమవుతుంది? సో దాన్ని ఆదర్శంగా తీసుకుంటారేమో, దానివల్ల లోకం అంతా పతనమవుతుంది. యాక్చువల్లీ మనం ఈ యొక్క మనం ఉండే ప్రపంచంలో మనం ఎప్పుడు భౌతికమైన అభ్యుదయమే చూస్తూ ఉంటాం. ఆధ్యాత్మిక అభ్యుదయం ఎవరు పట్టించుకోరు. అందరూ ఇప్పుడు చూస్తే తాగుతున్నారు, తందనాలు ఆడుతున్నారు, వాళ్ళు ఎన్నో పాపకృత్యాలు చేస్తున్నారు, ఎవరికి అభ్యంతరం లేదు. రోడ్లు బాగున్నాయా, కార్లు బాగున్నాయా, ఓ మనిషి రాకెట్లో అంతరిక్షంలోకి వెళ్ళాడా, ఇవే చూస్తున్నారు. కానీ మనిషి యొక్క నైతికత ఎక్కడికి వెళ్తుంది, వాళ్ళు ఈ జన్మ తర్వాత నెక్స్ట్ జన్మలో ఎక్కడ వెళ్తారు, ఎవరు అసలు ఆలోచించని కూడా ఆలోచించట్లేదు. సో అందుకే నైతికమైన చాలా సమస్యలు వస్తున్నాయి ఇప్పుడు, ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కానీ రాముడు ఇట్లాంటివి రాకుండా ఉండడానికి తనకి చాలా కష్టము. అంత ప్రేమగా ఉండే భార్య తన పక్కన లేకపోతే తనతో ఎడబాటుతో ఉండడం రామునికి చాలా కష్టము. అలాగే సీతకి కూడా చాలా కష్టం. అయినప్పటికీ ఒక రాజుగా ప్రజలకి ఆదర్శంగా ఉండడం ఇంకా ముఖ్యం. సో తను ఆ కష్టాన్నంతా కూడా దిగమింగుకొని సీతమ్మని అడవుల్లోకి పంపిస్తాడు. ఒక్కసారి కూడా మనం సీతమ్మ తల్లి రాముణ్ణి దూషించింది కనబడదు. నన్ను అందుకు ఎలా చేశా, ఎందుకు అలా నన్ను పంపించారని అన్నాడు. సో దాంట్లో ఒక ఆదర్శాన్ని ఏర్పాటు చేస్తారనమాట. అంటే ఒక స్త్రీకి ఎంత పవిత్రంగా ఉండాలి అనేది అక్కడ ఆదర్శం చూపెడుతుంటారు. వాస్తవంగా చెప్పాలంటే సీతమ్మ తల్లి నిప్పులోకి వెళ్తుంది, అగ్ని పరీక్షలోకి వెళ్తుంది. అగ్ని పరీక్ష చేసినప్పుడు ఆ అగ్నిదేవుడు స్వయంగా అగ్నిలో నుండి బయటకు వచ్చి సీతమ్మ తల్లికి దండం, నేను పునీతమైనాను, మీరు నా లోపలికి నా అగ్నిలోకి ప్రవేశించడం ద్వారా అని చెప్తాడు. సో సీతమ్మ తల్లి యొక్క పవిత్రతకి ఎవరికి అనుమానం లేకున్నప్పటికీ ఎవరైనా దాన్ని ఆదర్శంగా తీసుకొని మనం మామూలుగా లా చేసినప్పుడు అందులో ఉన్న లొసుగులు చూసుకుంటారు కొద్దిమంది దుర్మార్గులు. సో ఆ లొసుగుని తీసుకొని వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేయడానికి ట్రై చేస్తారు, దాన్ని వాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు. దానికి కూడా అవకాశం ఇవ్వకుండా రాముడు సీతమ్మ తల్లిని అడవిలోకి పంపిస్తారు. కానీ అతను స్వయంగా భగవంతుడు, ఈ లోకంలో ఉన్న అన్ని జీవులను కూడా ఆయన చూసుకుంటాడు, అడవిలో ఉన్నా ఎక్కడ ఉన్నా. సో లక్ష్మణునికి ఇచ్చి పంపించినప్పుడు సీతమ్మ తల్లిని వాల్మీకి మహర్షి యొక్క ఆశ్రమం దగ్గర వదిలిపెడితే వాల్మీకి తనని చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు. సో ఆ కథ మనందరికీ తెలుసు. సో మన వాళ్ళు ఎప్పుడు సీతమ్మని ఎందుకు అడవిలో పంపించారని ప్రశ్నిస్తారు, కానీ మరి పవిత్రత ఏంటి, శుద్ధత ఎలా ఉండాలి, పాతివ్రత్యం అంటే ఏంటి, ఒక రాజు ఎలా ఆదర్శంగా ఉండాలి, ఈ ప్రిన్సిపల్స్ గురించి ఎవరు అడగరు కదా.
అంటే సీతమ్మ వారు ఏమీ చెయ్యకుండానే పనిష్మెంట్ ఎందుకు తీసుకున్నారా అనే ఒక ఆలోచన అందరిలోనే ఉంది కదా.
సీతమ్మ వారు పనిష్మెంట్ అని కాదు, అది లీల, భగవంతుడు చేసిన లీల. కానీ దాంట్లో నుండి మనం ఒకటి నేర్చుకోవచ్చు. సీతమ్మ తల్లి ఎప్పుడూ ఒక్క కోరిక కూడా అడగలేదంట రామచంద్రుణ్ణి. సో ఆ ఒక్కసారి మాత్రము ఆ మాయా లేడీ వచ్చినప్పుడు, బంగారు జింక వచ్చినప్పుడు ఆ జింక నాకు కావాలి అని అడిగింది. లక్ష్మణుడు అంటాడు, ఈ లోకంలో ఎక్కడ బంగారు జింకలు కనబడవు, ఆ మాయావి వచ్చి ఉంటాడు, సో దానివల్ల వాడే ఇలా వచ్చి మనని మభ్యపెడుతుంటుంటాడు అని చెప్తున్నప్పటికీ రాక్షసుడైతే ఏముంది, నేను చంపేస్తాను, కానీ ఇంతవరకు నన్ను ఒక్కసారి కూడా సీత ఒక కోరిక అడగలేదు, మొదటిసారి అడుగుతుంది ఈ కోరిక అనేసి రఘురాముడు ఆ యొక్క మాయా లేడీని వేటాడడానికి వెళ్తాడు. సో ఇక్కడ చిన్న పాయింట్ ఏంటంటే, ఒక జీవుడు భగవంతునికి పూర్తిగా ఆత్మసమర్పణ చేసుకున్నప్పుడు అతను ఎటువంటి సమస్యల్లోకి వెళ్ళడు. కానీ ఎప్పుడైతే భగవంతుడే కాకుండా ఇంకొకటి కూడా నాకు కావాలి అని అనుకున్నప్పుడు సమస్యలు మొదలవుతాయి. ఇది కూడా ఈ యొక్క ఆదర్శాన్ని చూపెట్టడం కోసం.
అంటే మన లోపల కొన్ని రకాల కోరికలు వచ్చినప్పుడు దానికి అనుగుణంగా మనం వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మనం కొన్ని వాటి ఫలితాన్ని
సమస్యలు వస్తాయి, అనుభవించాలి. సో ఈ యొక్క చిన్న తప్పిదం మనం కాదు, అసలు మామూలుగా క్యాజువల్గా తీసుకుంటాం ఇది, కానీ వారి లెవెల్లో ఈవెన్ ఆ మాత్రం కూడా ఉండదన్నమాట సీతమ్మ తల్లికి. అంత పెద్ద గొప్ప రాకుమార్తె అయినా రాముడు అడవుల్లోకి వెళ్తున్నాడు అంటే అసలు ఎవరు ఊహించుకోలేరు, సీతమ్మ తల్లి అడవుల్లోకి వెళ్తుందా. అసలు అయోధ్యావాసులందరూ కూడా ఎంత బోరుమని ఏడుస్తారు, సీతమ్మ తల్లి అడవుల్లోకి వెళ్తుందా అని.
అటువంటి అంత డెడికేటెడ్ సీత రామునికి. రాముడు ఎక్కడుంటే అక్కడ, రాముడు అడవిలో ఉంటే అదే నాకు ప్యాలెస్, అంతఃపురం. ఒకవేళ రాముడు లేకుండా నేను అంతఃపురంలో ఉంటే ఈ అంతఃపురం నాకు అడవి కన్నా కూడా హీనంగా ఉంటుందంటుంది. సో అది వాళ్ళ లెవెల్. ఆ లెవెల్లో చిన్నగా ఒక్క మా ఈ బంగారు జింక కావాలి అంటే ఎంత వాస్తవంగా చెప్పాలంటే భక్తులకి భగవంతుడు తప్పితే ఇంకా వేరేదేం తెలియకూడదు. ఈ యొక్క ఆదర్శం కూడా మనకు తెలుస్తుంది. అలా ఏదన్నా వేరేదేమన్నా కావాలి అంటే భూతం వచ్చేసి మనని ఎత్తుకెళ్తుంది అనమాట. ఈ మాయాభూతము, అది కామ రూపంలో కానీ క్రోధ రూపంలో కానీ ఏదో ఒక రూపంలో మనని ఎత్తుకు వెళ్తుంది. సో రావణాసురుడు వచ్చేసి సీతమ్మని కిడ్నాప్ చేసేస్తాడు, ఎత్తుకు వెళ్తాడు. సో ప్రతి దాంట్లో నుండి మనం నీతిని తీసుకోవచ్చు. అలా
అంటే బాగుంది సార్. రాముల వారి జీవితం అనేది ఏ విధంగా అయింది ఇంతవరకు కూడా నాకు కూడా చాలా డౌట్ ఉండేది. అరే ఎవరో అన్నారని చెప్పి రాముల వారు సీతామాతను అలా ఎలా వదిలేస్తారు? కానీ ఇప్పుడు మీరు చెప్తుంటే నాకు కూడా అనిపిస్తుంది, అంటే ఒక రాజుని ఖచ్చితంగానే ఎవరు కూడా వేలెత్తి చూపించేయడానికి వీలు లేకుండా ఖచ్చితంగా రాజ్య పాలన అనేది ఉండాలి అంటారు.
ఎస్, ఇప్పుడు కూడా ఎప్పుడన్నా రైలు యాక్సిడెంట్ అయింది పెద్దది, అందరూ ఆ రైల్వే మినిస్టర్ని వేలెత్తి చూపెడతారు, వెంటనే రిజైన్ చేసేస్తారు. లాల్ బహదూర్ శాస్త్రి గారు రైల్వే మినిస్టర్ వెంటనే రిజైన్ చేసేస్తారు. అంటే నైతిక బాధ్యత తీసుకోవడం. సో ఇప్పుడైతే మనము దాన్ని ఒక పెట్టుబడిగా అంటే ఏదో చెయ్యాలి కాబట్టి చేస్తున్నాం. బట్ రాముని విషయంలో అలా కాదు, పర్ఫెక్ట్. సో ఎవ్వరు కూడా వేలెత్తి చూపేది కాదు రాముణ్ణి. సో ఆ యొక్క ఆదర్శము ఇప్పుడున్న నాయకులు, లీడర్స్ కూడా తీసుకోవాలి. ఎక్కడ కూడా ఎవరు తప్పు పట్టకుండా బతకడం నేర్చుకోవాలి. కానీ మనకి ఇప్పుడు అన్నీ తప్పులమయం అయిపోయింది లోకమంతా, జీవితం అంతా. It's not so good. అందుకే అట్లీస్ట్ రామాయణము, రామనవమి వచ్చినప్పుడు మనం గుర్తు తెచ్చుకొని, వాస్తవంగా అందరూ భయపడిపోతుంటారు ఏమవుతుందో ఏమవుతుందో అని. కానీ ఎవరికి ఏమీ కాదు, ఎవరి బ్రతుకు వాళ్ళకు ఉంటుంది. సో అలా బ్రతికేయవచ్చు. కానీ మనం అనవసరంగా ఈ లోకంలో ఉన్న వాటిని వింటూ మోహితమైపోతుంటాం, తప్పుడు పనులు చేస్తుంటాం. దానివల్ల తర్వాత ఈ జీవితం తర్వాత ఎక్కడికి వెళ్తామనేది ఎవరు ప్రశ్నించరు. నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తే నాకు 10 కోట్లు సంపాదన వస్తుంది, ఇంకొక పెద్ద బంగ్లా కొనుక్కుంటానని అనుకుంటారు. కానీ చనిపోయిన తర్వాత మరి ఏం చేస్తాననేది ఎవరు ప్లాన్ చేయరు కదా. సో ఆ ప్లానింగ్ ఉండాలి. సో రామచంద్రమూర్తి కూడా తన లోకం, తన యొక్క రాజ్యంలో ఉండే వాళ్ళ ప్రజలందరి యొక్క బాగోగులు చూసుకుంటారు అని అంటే కేవలం ఆ జీవితంలోని బాగోగులు మాత్రమే చూసుకునేది కాదు, ఆ జీవితం తర్వాత వచ్చే జీవితం బాగోగులు కూడా చూసుకునేది. అందుకే ధార్మికత, ఆధ్యాత్మికత అనేది చాలా చాలా ముఖ్యం. రాముడు బయటకు వెళ్ళినప్పుడు అందరినీ కనుక్కునేది, ప్రతి ఒక్కరిని. అంటే రాముడు ఎలా ఉండేవాడంటే నన్ను ఎవరన్నా వచ్చి మాట్లాడిస్తేనే నేను మాట్లాడతాను అనేది ఉండేది కాదు. ప్రతి ఒక్కరితోని కూడా పలకరించేది. పూర్వభాషి అని అంటారు రాముణ్ణి. సో తను బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళినప్పుడు మీ యొక్క యజ్ఞ హోమాలన్నీ నిత్యం జరుగుతున్నాయి కదా, అంటే ఎవరు ఆటంకాలు కల్పించట్లేదు కదా. అలాగే వైశ్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క పాడి పంట అన్నీ బాగున్నాయా, అలా అన్నీ కూడా చూసుకునేదన్నమాట. దానివల్లనే రాముడు అంటే అందరికంత ప్రేమ. అంటే ప్రతి ఒక్కరితోని కూడా పర్సనల్గా రిలేషన్ పెట్టుకునేవాడు అనమాట రాముడు. ఎస్, లీడర్స్ కూడా చాలా వరకు ఏమవుతుంది, గ్రౌండ్లో ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. అక్కడెక్కడో కూర్చుంటారు ఏసీ రూమ్లో, ఎవరు కూడా బయటికి రారు. యాక్చువల్లీ బయటికి వస్తే ఈ కాలంలో ఉన్న లీడర్ని ఎవరో షూట్ చేయడమో చంపేయడమో అవుతుంది. భయానికి అందరూ 10 మంది గన్మెన్లతో వస్తారు. కానీ రాముని విషయంలో అలా ఉండేది కాదు. ప్రజలందరూ కూడా ఎంతో ప్రేమతో ఉండేది. సో అది ఎలా వచ్చింది? అతని యొక్క గుణముల వల్ల వచ్చింది, అతని యొక్క క్యారెక్టర్తో వచ్చింది. అంటే ఆ క్యారెక్టర్స్ చూపెట్టారు. సో మనం ఆ క్యారెక్టర్స్ని డెవలప్ చేసుకునే భావనలో ఉండాలి. అప్పుడు లోకంలో కూడా అందరు అలా ఉన్నారనుకోండి, మన ఈ లోకం అయోధ్యలాగా తయారవుతుంది, రామరాజ్యం వస్తుంది. అది రామరాజ్యం అంటేనే మళ్ళీ ఓ హిందువుల రాజ్యం అని అనుకుంటారు. యాక్చువల్లీ రాముడు హిందువు అని కానీ, లేకపోతే రామరాజ్యం హిందువులు అలా కాదు. అందులో ఉన్న ప్రిన్సిపల్స్ ఏంటివి, ఆ ప్రిన్సిపల్స్ బేసిస్తోని ఆ రాజ్యం వస్తుంది. సో అందరూ కూడా నైతికంగా, ఆధ్యాత్మికంగా ఈ యొక్క మార్గంలో ఉంటారన్నమాట.